ఇక గుంటూరులోని మిర్చి యార్డ్ ఎదుట రైతులు ధర్నా నిర్వహించారు. నరసరావుపేట రోడ్డులో రైతులు ఆందోళనకు దిగారు. మిర్చి పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని కూడా డిమాండ్ చేశారు. కనీస మద్దతు ధర క్వింటాకు 18,000 ఇవ్వాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం క్వింటాకు 6,000 నుంచి 7,000 ఉందని, ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా రైతులకు ఒరిగేది ఏం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. దళారులతో ప్రభుత్వం ఏకమై గిట్టుబాటు ధర కల్పించడం లేదని కూడా రైతులు ఆరోపిస్తున్నారు. ఇక రైతుల ఆందోళనతో నరసరావుపేట హైవే రాకపోకలు నిలిచిపోయాయి. గుంటూరులోని మిర్చి యార్డ్ ఎదుట రైతులు ధర్నా నిర్వహించారు. నరసరావుపేట రోడ్డులో రైతులు ఆందోళనకు దిగారు. మిర్చి పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని కూడా డిమాండ్ చేశారు. సో కనీసం మద్దతు ధర క్వింటాకు 18,000 ఇవ్వాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. ఇటు ప్రస్తుతం క్వింటాకు 6,000 నుంచి 7,000 ఉందని, ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా రైతులకు ఒరిగేది ఏం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. దళారులతో ప్రభుత్వం ఏకమై గిట్టుబాటు ధర కల్పించడం లేదని కూడా రైతులు ఆరోపిస్తున్నారు. ఇక రైతుల ఆందోళనతో నరసరావుపేట హైవే రాకపోకలు నిలిచిపోయాయి.
నాగార్జున సాగర్, నల్గొండ జిల్లా మాది, తెలంగాణ. ఈ రోజుకు నేను వారం రోజులు అయింది, దాదాపు 7-8 రోజులు అవుతుంది ఇక్కడికి వచ్చి. నేను రోజు ఈ వ్యవసాయ కమిటీ అనేది ఒక దళాలి చేతుల్లో నడుస్తుంది తప్ప రైతులకు ఏ రకంగా న్యాయం జరిగేటట్టు లేదు. ఇక్కడ బాగా చూస్తున్నా నేను, వస్తున్న వాళ్ళు 8,000 రూపాయల నుంచి 9,000 10,000 రూపాయలే అది అంటారు తప్ప పోయిన సంవత్సరం మద్దతు ధర 18,000 నుంచి 24,000 రూపాయలు నడిస్తే ఈ సంవత్సరం ఈసారి దాదాపు ఎంత డిఫరెంట్ అంటే 10,000 రూపాయలు లాసు. అంతా ఒకటే, దళాలు అంతా ఒకటే, ఈ కమిటీ మొత్తం ఒకటే. వాళ్ళు అనుకున్నట్టు వాళ్ళు ఇష్టం వచ్చినట్టే సిండికేట్ అయ్యి ఇలా రైతుల్ని మోసం చేయడం తప్ప మద్దతు ధర అనేది లేదు. కనీసంగా ఒక ఎకరానికి 20-30 కట్టలు మందు దుక్కి మందు వేస్తాం మేము. దాదాపు ఒక 50,000 రూపాయలు మిరపకాయలు తెంపేటోళ్ళు వేస్తాం. పై మంది ఒక 50,000 రూపాయలు, 1.5 లక్ష దాకా ఒక ఎకరానికి ఖర్చు వస్తుంది మాకు. 1.5 లక్ష వచ్చేది ఇక్కడ 1,00,000 రూపాయలు, మాకు 50,000 రూపాయలు మా నెత్తిన పడుతుంది. వారం రోజులు ఇక్కడ పండుకొని మా పెళ్ళం పిల్లలు అందరినీ పెట్టి మేము అప్పులేం కట్టుకోవాలి, మేము పై మందులకేం కట్టాలి, పిల్లలకు డబ్బులు ఏమి ఇవ్వాలి మేము? ఎవరిని అడిగేటోళ్ళు ఎవరిని అడిగినా.
మండలం బిరుదులనారో గ్రామం నుంచి వచ్చాము. నేను మొన్న తీసుకొచ్చాను, 33 టిక్కీలు తీసుకొచ్చాను. మొన్న వచ్చేసి 10,000 వేశాడు, ఈ రోజు 8,000 వేశాడు. రైతుకు గిట్టుబాటు ధర అనేది ఎక్కడ కల్పించడం లేదు. ఈ రోజు చూద్దామన్న కూడా ఇంకా 6,000, 7,000, 8,000 కూడా నడిచింది. 6,500 అంటే కోత కూలి వచ్చేసి కింటాకు వచ్చేసి 8,000 రూపాయలు ఖర్చు వస్తుంది. 8,000 రూపాయలు ఖర్చు వస్తే ఇక్కడ 7,000 పడితే రైతు ఎక్కడి నుంచి తీసుకురావాలి? ఈ రైతు గున్న కదా ఈ రాష్ట్రం బాగుపడేది, ఈ దేశం బాగుపడేది రైతు గురించి కదా. రైతు గురించి రాష్ట్రాలు దేశాలు పట్టించుకోవా? రైతు అనేది బాగుంటే సంతోషంగా రాష్ట్రం కూడా బాగుంటుంది, దేశం కూడా బాగుంటుంది అనేది ఒక్కసారి ఈ రాష్ట్ర గవర్నమెంట్ కూడా గుర్తుంచుకోవాలనే విషయాన్ని మనవి చేస్తున్నా. ఇక్కడ రాజకీయాలు కాదు, రైతు కోసం పోరాడుతున్నాం. ఏ రాజకీయం మాకు అవసరం లేదు. రైతుకు గిట్టుబాటు ధర, రైతు గిట్టుబాటు ధర లేనిది ఈ రోజు ఒక మందు బుడ్డి 3,000 రూపాయల నుంచి 4,000 రూపాయలు అంటుంది.